రాష్ట్ర అధ్యక్షులు. మరి గత 30 వారాలుగా మన విద్యా వ్యవస్థలో కావచ్చు, ఉపాధ్యాయ బదిలీలకు సంబంధించి కావచ్చు, మనకు విద్యాశాఖ మంత్రి గారు ప్రత్యేకమైనటువంటి చర్చలు జరిపి అనేక అంశాలను కూడా మా నుంచి తీసుకోవడం జరిగింది. మరి ఆ తీసుకున్నటువంటి అంశాలతో మరి కొన్ని జీవోలు కూడా విడుదల చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్ యాక్ట్ కావచ్చు, అలాగే 21వ జీవో, 19, 20, 21వ జీవో కావచ్చు. ఈ వచ్చినటువంటి అంశాల్లో ఉపాధ్యాయులకు ఇబ్బంది కలిగించేటటువంటి అంశాలను మేము అందరూ కూడా అన్ని సంఘాలు కూడా ఏకాభిప్రాయంతో మేము ముందుకొచ్చి కొన్ని డిమాండ్లు వారు ముందుంచడం జరిగింది. మరి బహిష్కరించి మన శుక్రవారం రోజు బహిష్కరించి బయటకు వచ్చిన తర్వాత మరి క్షేత్రస్థాయిలో 21వ తారీఖు DO కార్యాలయాలు ముట్టడి కావచ్చు, 23వ తారీఖు కమిషనరేట్ ముట్టడి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి క్షేత్రస్థాయిలో ఈ ఆదివారం అన్ని జిల్లాల్లో కూడా సమన్వయ సమావేశాలు ఏర్పాటు చేసి సన్నద్ధం కూడా కావడం జరిగింది. ఈ దశలో మా విద్యాశాఖ కార్యదర్శి గారు కోన శశిధర్ గారు చర్చలకు పిలవడం అనేది జరిగినప్పుడు అందరం కూడా ఆలోచించుకుని ఇది ప్రభుత్వంతో చర్చలుగానే భావించి ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు 8 గంటల పాటు వారు చాలా సానుకూలంగా మాతో చర్చించడం జరిగింది. అనేక విషయాల్లో వారు సానుకూలత చూపినప్పటికీ విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి 45 విద్యార్థులు దాటితే రెండవ సెక్షన్ ఇవ్వాలనేది కావచ్చు, సమాంతరంగా తెలుగు మీడియం కొనసాగించాలనేది కావచ్చు, అలాగే సర్ప్లస్గా ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్లను మోడల్ ప్రైమరీ స్కూల్కి కాకుండా హై స్కూలు ప్రాథమికోన్నత పాఠశాలల్లోనే ఉంచాలనేటటువంటి డిమాండ్ కావచ్చు. ఇలాంటి విషయాల మీద ఒక సందిగ్ధత ఏర్పడినటువంటి పరిస్థితి. ఇది ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా. అలాగే 45 తర్వాత సెక్షన్గా భావించి ఉపాధ్యాయులు కేటాయించాలంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆల్రెడీ ఆమోదం పొందిందని వారు చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు కూడా చాలా ఓపికతో ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, అలా అధికారులు కావచ్చు, ఇద్దరు కూడా సమన్వయంతో మాట్లాడుకున్నప్పటికీ ఇప్పటికీ చర్చల ఫలితం అయితే రానట్టుగానే మేము భావిస్తున్నాం. ఈ మూడు అంశాలు ఏవైతే ఉన్నాయో, 45 దాటితే రెండవ సెక్షన్, తెలుగు మాధ్యమం, తర్వాత మోడల్ ప్రైమరీ స్కూల్కు స్కూల్ అసిస్టెంట్లు పంపకూడదు, ఇంకా కొన్ని కొన్ని అంశాలు మీద స్పష్టత రానందువల్ల మేము మా కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించాలని నిర్ణయించుకోవడం జరిగింది. మరి చర్చలకు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం, రేపు కూడా ఇక్కడ ఉంటాం. ధన్యవాదాలు.